హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఒక మంచి hand design అండి. ఇది కూడా అందరికీ నచ్చుతుంది. అంటే ఫుల్ హ్యాండ్ అయినా బాగుంటుంది, అలాగే హాఫ్ హ్యాండ్కైనా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇది ఇలా హ్యాండ్ తీసుకొని మధ్యలోకైతే ఒక గుర్తు అయితే పెట్టుకొని పక్కకు పెట్టండి. తర్వాత శారీలో క్లాత్ కానీ లేదంటే మనం డిజైన్ చేసే పీసు ఇలా నాలుగున్నర ఇంచుల వెడల్పు ఉండేటట్టు చూసుకోండి. పొడవు పదిహేను ఇంచులు పద్నాలుగు ఇంచులు తీసుకోండి. తర్వాత మనము పైనుండి ఇలా టేపును పెట్టండి. పెట్టేసి కిందికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఫస్ట్ మార్క్ చేయండి. చేసిన తర్వాత ఇలా ఒక లైన్ గీయండి. తర్వాత అదే లైన్ నుంచి కిందికి ఒకటిన్నర ఇంచుకైతే మార్కు చేసుకోవాలి. ఇది డిజైన్ కోసం చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ఈ డిజైన్కి అయితే నేను ముందే చెప్తున్నా, ఈ డిజైన్ కోసం అయితే నాకు ఖచ్చితంగా లైక్స్ అనేది ఇవ్వండి ప్లీజ్. తర్వాత మళ్ళీ ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ అనేది చేసుకుంటూ రావాలి. అంటే ఇలా ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేసిన తర్వాత మళ్ళీ దాని కిందికి ఇలా ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేసుకోవాలి. మీకు ఈ క్లాత్ మొత్తం ఇలా ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేసుకోవాలి. మీరు ఒక ఇంచు మాత్రం ఈ డిజైన్ కోసం తీసుకోవచ్చు కదా అని కుట్టేటప్పుడు అనుకుంటారేమో, ట్రై చే అంటే డిజైన్ బాగుంది కదా అని కుట్టుకునేటప్పుడు అలా కుట్టకండి. ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచు మాత్రం ఖచ్చితంగా అంతే తీసుకోవాలి. తర్వాత ఇలా ఒకటిన్నర ఇంచు మార్క్ మొత్తం మార్కు చేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకైతే ఫోల్డ్ చేయండి. చేసి ఇలా మధ్యలో ఒక లైన్ అయితే ఇలా గీయండి. గీసిన తర్వాత ఇప్పుడు పైన మనము ముందే హాఫ్ ఇంచు వదిలిపెట్టినాం కదా, అది వదిలిపెట్టేసి కింద ఒకటిన్నర ఇంచు ఉంది కదా, అది పట్టుకొని ఇలా ఆ హాఫ్ ఇంచుకైతే ఇలా మడిచేయండి. కుచ్చు అనేది పెట్టేయండి. మధ్యలో మనం గుర్తు లైన్ అనేది ఒకటి మనం ఫోల్డ్ చేసి గుర్తు పెట్టుకున్నాం, దాని మీదనే కుట్టుకుంటూ రావాలి. అయితే ఇక్కడ ఈ ఒకటిన్నర ఇంకొక ఒకటిన్నర ఇంచు తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసి ఇలా చేసుకోవాలి. చేసుకొని కుట్టుకుంటూ రావాలి. అయితే ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఫోల్డ్ చేసేటప్పుడు కింద చూడండి, మనకు కింది సైడు ఇలా ఇదిగోండి ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కుచ్చు అనేది మిగిలేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కుచ్చు పెట్టిన తర్వాత ఈ కింది సైడు చూడండి కుచ్చు ఉంది కదా, దానికి కిందికి రావాలన్నమాట కుచ్చు అనేది. అంటే మనకి ఇలా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు అనేది మీకు వీడియోలో చూపిస్తున్నట్లయితే కుట్టుకుంటూ రండి. ఇలా ఆ ఒకటిన్నర ఇంచులోనే మనకు ఇలా హాఫ్ కుచ్చు అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కుట్టుకుంటూ రండి.
అందుకే ఇలా కుచ్చు కనిపించడానికనే నేను ఒకటిన్నర ఇంచు తీసుకున్నా. మీరు ఒక ఇంచు మాత్రం అస్సలు తీసుకోవద్దు, మీకు తర్వాత డిజైన్ అనేది రాదు అన్నమాట. కావాలంటే మీరు ఇంకా డిజైన్ మంచిగా కనిపించాలంటే రెండించులు కూడా తీసుకోవచ్చు. కానీ మనకు క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఇక్కడ నేను ఒకటిన్నర ఇంచు మాత్రమే తీసుకున్నా. అయితే ఇక్కడ నేను చూడండి కుచ్చులు అనేది కింది సైడ్కి వచ్చినాయి అన్నమాట. ఇలా కింది సైడ్కి వచ్చేటట్లు చూసుకోండి. చూసుకొని మనకు హ్యాండ్ మధ్య భాగంలోకి ఇలా మనం ఈ డిజైన్ కుట్టిన మధ్యలో లైన్ ఉంది కదా, అది కూడా హ్యాండ్కు మధ్య భాగంలోకి రావాలి. కావాలంటే మీరు క్లాత్ కదులుతుంది అనుకుంటే పిన్ అయినా పెట్టుకోండి, గుండు సూదైనా పెట్టుకొని ఈ హ్యాండ్ మధ్యలో ఉండాలి. ప్లస్ మనకు డిజైన్ చేసిన క్లాత్ కూడా మధ్యలో ఉండి ఒక కుట్టు అయితే వేసుకుంటూ రండి. చిన్న కుట్టు పెట్టి వేసుకుంటూ రావాలి. తర్వాత ఇదిగోండి, మీకు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, కుచ్చులు మాత్రం ఇలా కింది సైడ్కే వచ్చినాయి చూడండి. తర్వాత ఇలా తిప్పుకోండి, తిప్ హ్యాండ్ని తిప్పుకొని స్ట్రైట్గా ఉన్న సైడు హ్యాండ్ మనకు కుచ్చులు అనేది కిందికి పోయినాయి కదా, వాటిని ఇలా చివర్లు అనేది ఆ అంటే కుట్టు దగ్గర నుండి ఇలా కంప్లీట్ ఫోల్డింగ్ అనేది రావాలి చూడండి. ఆ కుట్టు దగ్గర నుండి పైకి ఈ ఈ చివరకు అంటే మనము వీడియోలో చూపిస్తున్న చూడండి, అలా ఫోల్డింగ్ చేసుకుంటూ రండి. అయితే ఇవి మడత పెట్టేటప్పుడు ఇలా పైనుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రండి. అలా అయితేనే మనకు ఇలా ఫోల్డింగ్ చేయడానికి వస్తుంది. ఇక్కడ ఫోల్డింగ్ చేసేది కూడా కుట్టు దగ్గర నుండి వస్తుందా లేదా అది కూడా చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఇలా మనకు కుచ్చు అనేది అంటే ఈ ఫోల్డింగ్ అనేది చూడండి పైకి అంటే హ్యాండ్ పైకి వచ్చేస్తుంది. ఇలా పై సైడ్ పైకి కనిపించాలి డిజైన్ అనేది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కుట్టేటప్పుడు మనకు ఇదిగోండి అటు సైడ్ అనేది కుచ్చొస్తుంది చూడండి. అంటే రెండు మనకు ఇలా డిజైన్ అనేది పైకే కనిపించాలన్నమాట. ఇటు సైడ్ పైకి వేసినాం, ఇటు సైడ్ కూడా పైకే వస్తుంది. ఇలా అన్నీ కూడా ఇలాగే పైకి అంటే అటు చివర ఇటు చివర పై సైడ్కు ఇలా మడత పెట్టుకుంటూ కుట్టుకుంటూ రండి. మనకు డిజైన్ అనేది సింపుల్గా ఈజీగా మంచిగా కనిపిస్తుంది, ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా ఏమైనా కొద్దిగా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటే ఇలా నీట్గా కట్ చేయండి.
చాలా బాగుంటుందండి ఈ డిజైన్. ఏ డిజ ఎలాంటి క్లాత్కైనా మంచిగా సూట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది మాత్రం ఈ డిజైన్ కోసం మాత్రం మరీ స్పెషల్గా నాది రిక్వెస్ట్ అనుకొని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కుచ్చు పెట్టిన సైడ్ మీదనే ఇలా లైనింగ్ పెట్టేయండి. లైనింగ్ పెట్టేసి ఇలా కింది సైడు కుట్టుకుంటూ రండి. ఇలా హాఫ్ ఇంచు కుట్టుకుంటూ వచ్చిన తర్వాత లైనింగ్ లోపల సైడ్ కనేసి పైనుండి మళ్ళీ ఒక కుట్టు ఇలా వేసుకుంటూ రండి. వేసుకుంటూ వచ్చిన తర్వాత సైడ్స్ పైన కూడా ఇలా కుట్టు వేసి నీట్గా మొత్తం కట్ చేసుకోండి ఎక్స్ట్రా క్లాత్ ఉంటే. తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి డిజైన్ చేద్దాము. ఇప్పుడు దీనిపైనుండి మనకు సు మంచి లేస్ తీసుకొని ఇలా అటు సైడు ఇటు సైడు, మరీ సన్న లేస్ తీసుకోకండి, కొద్దిగా వెడల్పున్న ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు వెడల్పున్న లేస్ తీసుకొని ఇలా లేస్ కుట్టండి. ఇటు సైడు అటు సైడు కుట్టుకోవాలి. ఈ లేసు ఇటు సైడు కూడా కుట్టిన తర్వాత అయితే ఇక్కడ మీరు మనము ఈ లేసు కుట్టక ముందే లైనింగ్ వేసుకున్నాం చూడండి, ఇది కూడా ఇంపార్టెంటే. తర్వాత కింది సైడ్ కూడా ఇలా లేస్ అనేది వేసి కుట్టుకోండి. మధ్యలో మీకు నచ్చిన పూసలతో లేదంటే చిన్న స్టోన్స్ పెట్టండి. ఎంత మంచి డిజైన్ రెడీ అవుతుందంటే చాలా బాగుంటుందండి. ప్లీజ్ ఈ డిజైన్ కోసం అయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే హైప్ వస్తుంది, హైప్ కూడా ఇచ్చేసి పాయింట్స్ అనేది ఇవ్వండి ప్లీజ్. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.